హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కానిదిదియని చెప్పంగకలరు కానీ బ్రహ్మమిదియని చెప్పంగ వశము కాదు. కానిదిదియని చెప్పంగకలరు కానీ బ్రహ్మమిదియని చెప్పంగ వశము కాదు. సత్య నిత్యంబు జ్ఞానమనంతమైన అది ఏ బ్రహ్మంబు. సత్య నిత్యంబు జ్ఞానమనంతమైన అది ఏ బ్రహ్మంబు. వాక్కును కలవి కాదు, వాక్కున కలవి కాదు.
భావము: ఏకం సద్ బ్రహ్మ యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. తైత్తిరీయ ఉపనిషత్తు. అదే నువ్వు అయి ఉన్న బ్రహ్మమును నిర్వచించాలి అంటే ఇంద్రియాల వల్ల కాదు. ఇది కాదు, ఇది కాదు అని చెప్పగలం కానీ సత్యం, నిత్యం, జ్ఞానం, అనంతం అయిన బ్రహ్మము అనుభూతికి వచ్చినప్పుడు అలా ఉండటమే గాని చెప్పడానికి ఏమీ ఉండదు. చెప్పేవాడే ఉండడు. స్వామి ఒక చిన్న కథతో ఈ అంశాన్ని వివరించారు. పర్ణశాలలోని ఋషిపత్నులు సీతమ్మని ఋషుల మధ్యలో కూర్చున్న రాముడిని చూపించమని అడిగారు. సహజ లజ్జ వల్ల సీతమ్మ రాముణ్ణి చెయ్యెత్తి చూపించలేదు. ఋషిపత్నులే ఒక్కొక్క ఋషిని చూపిస్తూ ఈయన రాముడా, ఈయన రాముడా అని అడగసాగారు. రాముడు కాని వారందరినీ కాదు కాదు అని చెప్పింది. వారు రాముడిని చూపగానే మౌనంగా ఉండిపోయింది. సీతమ్మ అనే జీవుడు శాస్త్ర గురు సహాయంతో తన మూలం అయిన రామబ్రహ్మాన్ని అన్వేషిస్తూ తెలియబడగానే మౌనం వహిస్తుంది. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.